అందరికీ నమస్కారాలు. ఈరోజు నేను భారతీయుడు టూలో యాక్ట్ చేశాను. ఇండియన్ నెంబర్ వన్ బాగా హిట్ చేశారు, మీరందరికీ తెలుసు. ఈ సినిమా అంతకంటే ఎక్కువ ఎక్కువ కష్టపడ్డాను. మీ తే- మన సౌత్ ఇండియన్స్ అందరూ నన్ను ఎంతో ఆశీర్వదించారు, అభినందించారు. I'm so happy to. నాకు మాటలు ఎక్కువ రావటం లేదు, ఎందుకంటే సంతోషంగా ఉంది, మనసంతా చాలా హ్యాపీగా ఉండి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. కానీ ఈ సినిమాను మీరు అందరూ సక్సెస్ చేస్తే నేను I will be happy. Always your Kamal Haasan. Thank you, thank you very much.